నిజంగా ఎవరైనా కూడా బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు, పెట్టాలి అని తాపత్రయపడేటప్పుడు ఎవరైనా కూడా ఎన్నికలు అయిపోయిన వెంటనే బడ్జెట్ ప్రవేశపెడతారు. సాధ్యమైనంత ఎక్కువ సమయం బడ్జెట్ ఎస్టిమేట్స్లో బడ్జెట్ కేటాయింపులు చేసి బడ్జెట్ ఎస్టిమేట్స్ ద్వారా వాటికి కేటాయింపు చేసి వాటిని ఫుల్ఫిల్ చేయాలని ప్రయత్నం చేస్తారు ఎవరైనా కూడా చిత్తశుద్ధి ఉంటే. కానీ అన్ఫార్చునేట్గా 8 నెలలు అయిపోయిన తర్వాత, 8 నెలలు అయిపోయిన తర్వాత కేవలం ఇక మరో 4 నెలలు మాత్రమే ఉన్న పరిస్థితుల మధ్య 8 నెలల పాటు కేవలం ఓటోన్ అకౌంట్ బడ్జెట్తో నడిపి మరో 4 నెలలు మాత్రమే ఇక ఈ సంవత్సరానికి మిగిలి ఉన్న పరిస్థితుల మధ్య బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటి అంటే ఇంతకాలం బడ్జెట్ పెట్టకుండా ఎందుకు సాగదీసినట్టు అని. ఇంతకాలం బడ్జెట్ పెట్టకుండా ఎందుకు సాగదీశారు అని అంటే కారణం, ఒక్కసారి బడ్జెట్ ప్రవేశపెడితే Chandrababu నాయుడు గారి మోసాలు అబద్ధాలు అన్నీ కూడా బయటకు వస్తాయి అని తనకు తెలుసు కాబట్టి. ఒకసారి బడ్జెట్ ప్రవేశపెడితే తన మోసాలు, తాను చెప్పిన అబద్ధాలు అన్నీ కూడా బయటకు వస్తాయి. బయటికి రావడమే కాకుండా ప్రజలు కూడా మా సూపర్ 6 ఏమైంది, మా సూపర్ 7 ఏమైంది అని చెప్పి కూడా Chandrababu నాయుడు ప్రజలు నిలదీస్తారు అన్న సంగతి కూడా తనకు తెలుసు కాబట్టి Chandrababu నాయుడు గారు బడ్జెట్ ప్రవేశపెట్టకుండా దీన్ని సాగదీస్తూ వచ్చాడు. సాగదీస్తూ వస్తూ తాను కారణాలు చెప్పుకునే దానికోసం అని చెప్పి రకరకాల కారణాలు సాగదీతకు చెప్పుకుంటూ వచ్చాడు. పరిమితికి మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పులు చేసిందని, రాష్ట్రాన్ని శ్రీలంక చేశామని, ఇలా రకరకాల సందర్భాలలో ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం Chandrababu నాయుడు గారు, ఆయన కూటమి, ఆయనకు తోడు ఆయన ఎల్లో మీడియా, వీళ్ళంతా కూడా రకరకాల ప్రచారాలు పెడుతూ వచ్చారు.
ఇవాళ సాక్షాత్తు Chandrababu నాయుడు గారు తాను ప్రవేశపెట్టిన బడ్జెట్ పత్రాలే Chandrababu నాయుడు గారి డ్రామా ఆర్టిస్టు అని చెప్పి చెబుతూ అవే సాక్ష్యాలుగా నిలబడ్డాయి. Chandrababu నాయుడు గారు తాను చెప్పిన అబద్ధాలు ఎలా ఉంటాయి అని అంటే, ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది Chandrababu నాయుడు ఎలా చేస్తాడు అన్నది నిజంగా ఈ బడ్జెట్ అనేది చూస్తే, తాను ప్రవేశపెట్టిన తీరు చూస్తే ఎవరికైనా కూడా సామాన్యునికి అర్థమవుతుంది. నిజంగా ఒక ఆర్గనైజ్డ్ క్రిమినల్ ఏ మాదిరిగా చేస్తాడు, తానే ఆర్గనైజ్డ్ క్రైమ్లో భాగంగా ఎలా ఉంటుందనంటే, Chandrababu ముందుగా తన చేతిలో ఉన్న తన ఎల్లో మీడియా ద్వారా పదే ఆర్గనైజ్డ్ క్రైమ్ ప్యాటర్న్ చెప్తా ఉన్నా ఎలా ఉంటుందనంటే, తన చేతిలో ఉన్న ఎల్లో మీడియాతో పదే పదే అబద్ధాలు రాయిస్తారు. ఆ తర్వాత అదే విషయాన్ని ఇదే Chandrababu పదే పదే మాట్లాడుతూ పోతాడు. పనిలో పనిగా అంటే అప్పుల విషయంలో, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన అప్పుల విషయంలో ఆంధ్ర రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఆర్గనైజ్డ్ క్రైమ్గా ఏ రకంగా వాళ్ళు తీసుకొని పోయారు అన్న విషయాన్ని నేను చెప్తా ఉన్నా. పదే పదే తన చేతిలో ఉన్న ఎల్లో మీడియాతో అబద్ధాలు రాయిస్తారు. ఆ తర్వాత అదే విషయాన్ని పదే పదే Chandrababu మాట్లాడతారు. పనిలో పనిగా ఆ తర్వాత తన దత్తపుత్రుడితోనూ తనకు సంబంధించిన ఇతర పార్టీలో ఉన్న తన వ్యక్తులతోనూ ఇవే విషయాలు మళ్ళీ పదే పదే మాట్లాడిస్తారు, ట్వీట్లు పెడతారు, చివరకు దాన్ని ఒక అంతర్జాతీయ అంశంగా కూడా మారుస్తారు. ఇదంతా ఆర్గనైజ్డ్ క్రైమ్లో భాగంగా వీళ్ళంతా కూడా చేస్తారు. ఎందుకు ఈ విషయాలన్నీ కూడా చెప్తా ఉన్నాను అని అంటే, ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ అన్నది ఏ విధంగా జరిగింది అని చెప్పి మీ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతా ఉన్నా. సాక్ష్య ఆధారాలతో సహా చూపిస్తా. మామూలుగా అయితే మీ అందరికీ తెలిసిన విషయమే, నాకు తెలిసిన విషయమే, అందరికీ తెలిసిన విషయమే, కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఏ రాష్ట్రమైనా కూడా, ఏ ప్రభుత్వాన్ని తీసుకున్నా కూడా ఆ ప్రభుత్వం అప్పులు చేయడము, అప్పులు తీసుకోవడం అన్నది బడ్జెట్లో భాగమే. ఇవన్నీ సర్వసాధారణంగా జరిగే విషయాలే.
ప్రతి ప్రభుత్వానికి, ప్రతి రాష్ట్రానికి FRBM limits ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం చెప్తుంది GSDPలో ఇంత పర్సంటేజు మీరు బారో చేసుకోవచ్చు అని. ఆ బారో చేసుకునే సొమ్ము RBI ద్వారా, SDLs ద్వారా, SDLs రూపేణ, స్టేట్ డెవలప్మెంట్ లోన్స్ రూపేణ RBI ద్వారా ఆ అప్పులు కూడా ఆర్గనైజ్ చేస్తారు. ఏ ప్రభుత్వమైనా కూడా ఇంత పర్సంటేజ్ RBI ఏదైతే చెప్తుందో, GSDPలో ఇంత పర్సంటేజ్ అని ఏదైతే చెప్తుందో, 3%, 3.5% of the GSDP అని ఏదైతే చెప్తారో అంతే పర్సంటేజ్లో ఎవరైనా తీసుకోగలుగుతారు. బియాండ్ that percentage ఎవరు తీసుకునేదానికి స్వేచ్ఛ ఉండదు అన్న సంగతి అందరికీ తెలిసి ఉన్న సంగతే. కానీ ఇదే పెద్ద మనిషి Chandrababu నాయుడు గారు ఏ రకంగా ప్రచారాలు చేశారో, Chandrababu నాయుడు గారి కూటమి ఏ రకంగా ప్రచారం చేశారో, Chandrababu గారి ముఠా ఏ మాదిరిగా ప్రచారం చేశారో మీ అందరికీ తెలుసు. ఏ బ్యాంక్ అయినా కూడా రుణాలు ఎవరికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వానికైనా ఇవ్వాలన్నా ఇది ఒక ప్రొసీజర్. ఒకవేళ కార్పొరేషన్ ఏదైనా లోన్లు తెచ్చుకోవాలన్నా కూడా ఆ కార్పొరేషన్ను కూడా ఇష్టం వచ్చినట్టుగా లోన్లు తీసుకునే పరిస్థితి కూడా ఉండదు. ఏ బ్యాంక్ అయినా కూడా Chandrababu ముఖమో జగన్ ముఖమో చూసి ఇవ్వరు. రాష్ట్ర ప్రభుత్వానికి లేదా ఒకవేళ కార్పొరేషన్ తీసుకునే జరిగితే ఆ కార్పొరేషన్ తీర్చగలుగుతుందా లేదా అన్న కెపాసిటీస్ని ఆధారంగానే తీసుకునే ఇస్తారే తప్ప Chandrababu సుందర ముఖార విందాన్ని చూసో, జగన్మోహన్ రెడ్డి సుందర ముఖార విందాన్ని చూసో ఎవరు ఏ బ్యాంకులు లోన్లు ఇవ్వరు. రాష్ట్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన కార్పొరేషన్లకు కానీ ఏదైనా లోన్లు ఇచ్చేటప్పుడు ఇవన్నీ కూడా వాస్తవాలు అయినప్పటికీ కూడా ఏ రకంగా తప్పుడు ప్రచారాలు చేస్తూ, ఏ రకంగా ఒక పద్ధతి ప్రకారం ఒక ఆర్గనైజ్డ్గా ఏ రకంగా పద్ధతి ప్రకారం వీళ్ళు తీసుకొని పోయారు అబద్ధాలు చెప్తూ అన్నది ఒకసారి నేను చెప్తా. 5/4/2022 ఫస్ట్ పోదాం. అంటే 2022 సంవత్సరం నుంచి స్టార్ట్ చేస్తారనమాట ముమ్మరంగా ఈ ప్రచారాన్ని. అంటే వీళ్ళ ప్రచారానికి ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే జగన్కి ఎవరు లోన్లు ఇవ్వకూడదు, జగన్ ప్రభుత్వానికి కేంద్రం కూడా సహాయం చేయకూడదు, జగన్ ప్రభుత్వం ఫెయిల్ కావాలి, జగన్ ప్రభుత్వం ఫెయిల్ అవుతే తద్వారా రాజకీయంగా వాళ్ళు లబ్ధి పొందాలి. ఇది వాళ్ళకు ఉద్దేశం, బ్యాక్గ్రౌండ్ ఉద్దేశం. ఈ స్కెచ్ని ఏ రకంగా ఇంప్లిమెంట్ చేస్తారు ఆర్గనైజ్డ్ క్రైమ్లో భాగంగా అంటే ఒక్కసారి గమనిస్తే చూస్తాం.
Chandrababu నాయుడు గారి పద్ధతికి జగన్మోహన్ రెడ్డి పద్ధతికి చాలా సింపుల్గా చెప్పొచ్చు మనం. ఎలాగంటే ఏదైనా పెడితే బిస్కెట్లు చంపడం రోడ్డు మీద అవి పెడితే ఆరోగ్యమా?
బిస్కెట్లు అది ఆరోగ్యం కాదండి, అది
పెరుగన్నమో లేకపోతే చారు అన్నమో ఏదో ఒకటి వాళ్ళకి ఫుడ్ ఆహారం అందించాలి, పౌష్టికాహారం లేకపోతే పాలు ఇవ్వాలి. అది మానేసాడు, పేచీ పెడుతున్నాడు కదా, లేకపోతే అడిగాడు కదా అని చెప్పేసి వాడు సంతోషపడుతున్నాడు కదా అని ఏది పడితే కొని పెడితే ఆరోగ్యం పాడైపోద్ది. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడంటే పసిబిడ్డల పాల కోసం పెడుతుంటే నల్ల మందు కలిపేసి పెడతారు, పడుకుంటారండి,
అవునండి,
పేచి పెట్టకుండా ఉంటారండి. అలాంటి అంతే సింపుల్ ఇది. ఇప్పుడు ఇక్కడ చాలామంది Chandrababu నాయుడు గారు మొన్న అధికారంలోకి వచ్చింది, అంతకుముందు ఆయన ప్రూవెన్ అభివృద్ధి అనేటువంటి దాని విషయంలో Chandrababu నాయుడు గారిని కొట్టగలిగినట్టు దేశంలోనే లేడు.
అవునండి.
ఆయన ఎంతసేపు కూడా డెవలప్మెంట్ చేయాలనుకుంటాడు. అది 10 ఏళ్ళ 20 ఏళ్ళ ఒక నిర్దేశిత లక్ష్యం నిర్ణయించుకుని ఆ వైపు పనిచేస్తాడు. అది ముందు ఎగతాళి చేస్తారు. ఆయన నిర్ణయాల్ని, ఆయన ఆలోచనల్ని ముందు వ్యతిరేకిస్తారు, తర్వాత విమర్శిస్తారు, చివరికి ఆయన ఫాలో అవుతారు. దేశం అంతా కూడా అదే జరుగుతుంది. 2020 విజన్ అంటే వెక్కిరించారు. ఇవాళ చూడండి పరిస్థితి. అలాగే ప్రజల్లో కూడా డిఫరెంట్గా కొంతమంది ఆలోచిస్తారు. టీడీపీ కేడర్లో కూడా ఒక నిరాశ ఉంది. Chandrababu నాయుడు గారు 2014 నుంచి 19 వరకు అభివృద్ధి చేయలేదా, మరి ఎందుకు ఓడించారని. ఒక్కొక్కసారి ప్రతి సూత్రానికి ఒక మినహాయింపు ఉన్నట్టే కొన్నిసార్లు కొన్ని విషయాలు ఎక్కువ ప్రభావం చూపించి ఇటువంటి మరుగున పడిపోతాయి. వాళ్ళ ప్రతిభ కానీ వాళ్ళు చేసిన కృషి అంతా కూడా ఆ మబ్బుల చోటుకి వెళ్ళిపోద్ది. అలాగని చెప్పేసి మానేయకూడదు కదా.
అవునండి.
దార్శనికుడు, ప్రజల భవిష్యత్తు పట్ల ఆలోచన ఉన్నవాడు, బాధ్యత ఉన్నవాడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు తండ్రి బాధ్యత ఉన్నవాడు, పిల్లలు ఒక్కొక్కసారి తండ్రి మీద కోపం వస్తుంది. అతను పెట్టే ఆంక్షలకు కానీ లేకపోతే అతను క్రమశిక్షణ కానీ తట్టుకోలేక కోపం వచ్చి తిట్టుకుంటారు.
అవునండి.
కానీ భవిష్యత్తులో వాళ్ళు ఉన్న స్థాయిలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు వాళ్ళ మా నాన్న ఇలాగ అన్నాడు బాబు, మాటను బట్టి ఇలా జరిగింది అనుకుంటారు. మాట అన్నాడు పోరంబోకి అదో కింద రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు. అప్పుడు కూడా తలుచుకుంటాడు, ఆ వాళ్ళు ఈయన ఉంటే మన మాటని చెప్పినట్టు జాగ్రత్తగా చదువుకుని ఉంటే మంచి మన ఉద్యోగం దొరికేది, ఇలాగ ఆలోచనలు ఉంటాయి. సేమ్ అలాంటిదే Chandrababu గారి పరిస్థితి. ఆయన రాష్ట్రాన్ని అందరినీ యూనిట్గా చూసుకుంటాడు, ఇండివిజువల్స్కి హెల్ప్ చేయడండి. ఆయన ఒక వ్యక్తి ప్రయోజనాలని చూడ్డు, ఆయన ఒక సమూహం ప్రయోజనాలు చూస్తాడు.
ఓకే.
రాష్ట్రం యూనిట్గా వాళ్ళకి ప్రయోజనాలు అందేలా చూస్తాడు. అంటే ఉపాధి కల్పన, సంక్షేమం చేసినా, ఉపాధి కల్పన చేసినా, పరిశ్రమల్లో పెట్టుబడులు తీసుకొచ్చినా వాళ్ళది is of doing అని ఉండేది.
అవునండి.
ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ అంటే పరిశ్రమల ఫ్రెండ్లీ, అంటే ఇన్వెస్ట్మెంట్స్ ఫ్రెండ్లీ Chandrababu నాయుడు గారు. ఎందుకంటే దానివల్ల ఉపాధి లభిస్తుంది, రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, సంపద సృష్టి జరుగుద్ది. ఆ సంపదని పేదవాళ్ళకి పంచడానికి, సంక్షేమ రూపంలో పంచడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక ప్రణాళికాబద్ధంగా అనే వ్యవహారం ఉంటుంది.
అవునండి.
ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది, నేను మెడికల్ కాలేజీలు కట్టించాను, లేకపోతే ఇంకోటి ఏదో కట్టించాను, పథకాలు డబ్బులు వేసాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ పథకాలు డబ్బులు అయితే చాలరా బాబు, మాకు అభివృద్ధి ఉండాలి, లా అండ్ ఆర్డర్ ఉండాలి, ఈ దోపిడీ ఉండకూడదు, ఈ దుర్మార్గం ఉండకూడదు అని ప్రజలు అతనికి తిరస్కరించారు.
హ్మ్. హ్మ్.
అతని విధానాలను కంప్లీట్గా తిరస్కరించారు కాబట్టి క్లీన్ స్వీప్ చేశారు.
ఓకే. హ్మ్.
Chandrababu నాయుడు గారిని గతంలో కంప్లీట్గా తిరస్కరించలేదు ఆయన్ని.
అవునండి.
అర్థమైందా మీకు?
అవునండి.
ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం రాగానే బీపీసీఎల్ కానీ, టాటా కానీ, ఇప్పుడు రిలయన్స్ పెట్టుబడులు కానీ ఇలాగా ఇబ్బడి ముబ్బడిగా వస్తూ ఉన్నాయి పెట్టుబడులు, వేలాది కోట్లు పెట్టుబడి.
హ్మ్. అవునండి. హ్మ్. అవునండి.
అలాగే భోగాపురం ఎయిర్పోర్టు ఒక టైం పెట్టి డౌన్ బాండ్ పెట్టుకుని దానికి లోపల పూర్తి చేస్తాను.
అవును. డ్రోన్ ఉంటే డ్రోన్ ఇండస్ట్రీస్ డ్రోన్.
ఆ డ్రోన్ ఇండస్ట్రీస్ ఇలాగ ఏమవుద్దంటే అండి, దానివల్ల ఎక్కువ ఉపాధి లభిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రశాంతంగా ఎవరు ఉద్యోగం వాళ్ళు చేసుకుంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా తగ్గుద్ది, అరాచకాలు తగ్గుతాయి.
అవును. హ్మ్.
ఎవరి పనులు ఉంటే ఇప్పుడు ఈ గంజాయి బ్యాచ్ లేకపోతే ఈ బ్లేడ్ బ్యాచ్లు అందరికీ ఏదో పని దొరికింది అనుకోండి, పని చేసుకున్న తర్వాత ఒక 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 కుటుంబం, ఒక ఆదాయం, ఆడు కంఫర్టబుల్గా ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయడానికి ఇష్టపడ్డా.
అవునండి. హ్మ్. హ్మ్.
పోలీసులతో తొనలు ఎందుకు తింటాడు ఎవడన్నా వెళ్ళి, బతుకు భయంగా ఎందుకు ఉండాలనుకుంటాడో ప్రశాంతంగా.
హ్మ్. అవునండి. హ్మ్.
ఇలాంటి అన్నమాట అనేక ప్రయోజనాలు ఉంటాయి.
హ్మ్.
వీళ్ళు ఎప్పుడు కూడా పెట్టుబడులు తీసుకొద్దాం, ఉపాధి కల్పిద్దాం, సంపద సృష్టిద్దాం, దాన్ని మళ్ళీ తిరిగి ప్రజలకు పంచి పెడదాం, రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది, ఆయనకి మంచి పేరు వస్తుంది, ప్రజలు హాయిగా ఉంటారు.
హ్మ్. అవునండి.
ఇప్పుడు Chandrababu నాయుడు గారు 95లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 99 మళ్ళీ 2004 వరకు తీసుకున్న కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆయన విజన్ వల్ల ఇవాళ మధ్యతరగతి మొక్కల్లో మన ఈ దేశంలో మధ్యతరగతిని పట్టించుకునే నాయకుడే లేడు.
హ్మ్. అవునండి. హ్మ్.
ఉన్నత వర్గాలు ఎలాగన్నా సంపన్నులు బతకగలుగుతారు.
హ్మ్.
కింద స్థాయి వర్గాలకి ప్రభుత్వాలు సంక్షేమం చేస్తూ ఉంటుంది, వాళ్ళని ఏదో ప్రతినిత్యం బడ్జెట్లో వాళ్ళకి కొంత కేటాయింపు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎటు కాకుండా పోయేది మధ్యతరగతే. వాడు ట్యాక్స్ పేయర్స్ వాళ్ళే, అసలు సిసలు ట్యాక్స్ పేయర్స్ వాళ్ళే.
హ్మ్. హ్మ్.
సంపన్న వర్గాలు ట్యాక్స్ కొడతారు, కింద వర్గాలు కూడా ట్యాక్స్ కట్టినా కానీ కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. అవునండి.
ఏ బెనిఫిట్స్ లేనంటే మధ్యతరగతి దేంట్లోకి రాడే.
హ్మ్.